యాభై లక్షల రూపాయలు కారు ఆడేవాడు ఎంత లగ్జరీగా బతుకుతాడు, ఎంత సుఖంగా బతుకుతాడు. ఇంకా శరీర శ్రమ ఏముంటుంది? సుఖాలు సుఖానికి అలవాటు పడ్డవాడు దేవుడి కొరకు ఏం కష్టపడతాడు? మనుషుల ఎదుట ఎక్కువ సమయం గడపడే గడిపేవాళ్ళు దేవుడి సన్నిధిలో తక్కువ సమయం గడుపుతాడు. మనుషుల ఎదుట ఎక్కువ సమయం గడపకూడదు, దేవుడి సన్నిధిలో ఎక్కువ సమయం గడపాలి. దేనికోసం? ఒకటి ప్రార్థన, రెండు వాక్య ధ్యానం. ప్రకటన గ్రంథం చదవాలంటే విశ్వాసులకే కాదు, చాలామంది పాస్టర్లకు కూడా భయం, అర్థం కాదు. అర్థం కానప్పుడు ఎందుకులే అని చెప్పి వదిలేస్తారు. కానీ ఈ ఆఖరి కాలములో, అంచె దినాల్లో, ఈ ఆఖరి కాలాల్లో ఏం జరగబోతుందో దేవుడు ముందుగా రాపిచ్చిన గ్రంథమే ప్రకటన గ్రంథం. అందరూ చదవాలి, అందరికీ అర్థమవ్వాలి. విశ్వాసులందరికీ ప్రకటన గ్రంథములో అంటే యేసు ప్రభు రాకడ దినాలలో, ఆయన రాకడ సంభవించిన తర్వాత ఈ భూమి మీద ఉన్న ఈ ఆఖరి ప్రజలకి ఏం జరగబోతుందో విశ్వా ఇప్పుడు ఈ కాలంలో బ్రతుకున్న విశ్వాసులందరూ తెలుసుకొని తీరాలి. పత్మాసు జైల్లో యోహాను దర్శనం చూస్తూ ఉండగా, ఈ విషయం మర్చిపోవద్దు, పత్మాసు ద్వీపంలో యోహాను దర్శనం చూస్తున్నప్పుడు ఆయన చాలా వృద్ధుడు, ఓల్డ్ మ్యాన్, దాదాపుగా తొంభై సంవత్సరాలు జీవించాడు అపోస్తుడైన యోహాను. ఆయన ఆఖరి దినాలలో పత్మాసు జైల్లో ఉన్నప్పుడు జరిగిన ఆ భయంకరమైన శ్రమల మధ్య గొప్ప గొప్ప దర్శనాలు చూశాడు. కఠినమైన శ్రమల మధ్య, భయంకరమైన హింసల మధ్య, కఠినమైన భోజనం, జైలు కూడే చాలా భయంకరంగా ఉంటుంది. పత్మాసు జైలు అంటే అండమాన్ జైలుతో కూడిన కఠినమైన జైలు. బ్రతకటానికి మాత్రమే సప్పిడి మెతుకులు కాస్తేస్తారు, తినటానికి లేదు, పడుకోవటానికి లేదు, భయంకరమైన చీకటి గదులు, అసౌకర్యం, వేదన, కష్టం. యేసు ప్రభు కొరకు, సువార్త కొరకు, సార్వత్రిక సంఘం కొరకు కఠినమైన శ్రమలు అనుభవిస్తున్నప్పుడు ఆశ్చర్యకరమైన దర్శనాలు యోహానుకు అనుగ్రహించబడ్డాయి. కఠినమైన శ్రమల మధ్య అద్భుతమైన దర్శనాలు యోహానుకు అనుగ్రహించబడ్డాయి. భయంకరమైన శ్రమలు, తినటానికి తిండి సరిగ్గా లేదు, ఒక పక్క చెరసాల, సంకెళ్ళు, కఠినమైన శరీర శ్రమ, చీకటి గదులు, పడుకోవటానికి ఉండదు. అంత భయంకరమైన శ్రమలు అనుభవిస్తున్నప్పుడు యేసు ప్రభు రాకడ దినాల్లో ఏం జరుగుతాయో అద్భుతమైన మహిమ కలిగిన దర్శనాలని దేవుడు యోహానుకు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఒక పాస్టర్కి, కార్పొరేట్ పాస్టర్కి ఒక దర్శనం వచ్చిందంట, ఒక కల వచ్చిందంట. ఈయన కఠినమైన శ్రమలు యేసయ్య కోసం అనుభవిస్తున్నాడు కాబట్టి అద్భుతమైన దర్శనాలు వచ్చాయి, మహిమ కలిగిన దర్శనాలు వచ్చాయి. మరి దాదాపు లక్షల రూపాయలు ఖరీదు చేసే బెడ్డల మీద భయంకరమైన సుఖాలు అనుభవించే పాస్టర్లకి ఏం దర్శనాలు వస్తాయి? కోటి రూపాయల కారు కొన్నట్టు వచ్చిందంట. ఎంత చెప్పాలి చెప్పండి, ఎంత? ఆల్రెడీ యాభై లక్షల రూపాయల కారు ఉంది. హైదరాబాద్లో ఒక పాస్టర్, నిజంగా చెప్తున్నా, హైదరాబాద్లో ఒక పాస్టర్కి యాభై లక్షల కారు వాడుతున్నాడు. యాభై లక్షల రూపాయల కారు ఆడేవాడు ఎంత లగ్జరీగా బతుకుతాడు, ఎంత సుఖంగా బతుకుతాడు. ఇంకా శరీర శ్రమ ఏముంటుంది? సుఖాలు సుఖానికి అలవాటు పడ్డవాడు దేవుడి కొరకు ఏం కష్టపడతాడు? కోటి రూపాయల కారు. అది ధైర్యంగా చెప్తున్నాడు, దేవుడు నాకు కోటి రూపాయల కారు ఇవ్వబోతున్నాడు. విశ్వాసులందరూ పిచ్చి విశ్వాసులు, హల్లెలూయా స్తోత్రం అంటున్నారు. మరి నీకు ఆల్రెడీ యాభై లక్షల రూపాయల కారు ఉంది, నీకు ఎందుకురా కోటి రూపాయల కారు? ఆయన అంటాడు, బ్రదర్ we are Kings. అంటే అర్థం ఏంటి? మనం రాజులు, దేవుడు మనల్ని రాజుగా చేశాడు బ్రదర్. కాబట్టి మనం రాజుల రథాల్లో తిరిగినట్టు మనం పెద్ద పెద్ద ఖరీదైన కారులు వాళ్ళ అంటే వాక్యాన్ని అలా వక్రీకరించుకుంటారు వారికి అనుకూలంగా. తప్పులేదు. ఇప్పుడు సుఖభోగాలు అనుభవించేవాడికి దానికి సంబంధించిన దర్శనాలే వస్తాయి. వృద్ధుడు ఆయన అంటాడు, అపోస్తులైన యోహాను ప్రకటన గ్రంథం ప్రారంభంలో, యేసును బట్టి కలుగు శ్రమలోను సహనములోను పాలివాడనైన యోహాను. హల్లెలూయా. దయచేసి ఆ మాట ప్రకటన గ్రంథం మొట్టమొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. పెన్నున్న వాళ్ళు ఈ మాట కింద అండర్లైన్ చేసుకోవాలంటే ఒక గీత పెట్టుకోవాలి.
మీ సహోదరుడను యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను సహనములోను పాలివాడనైన యెహోవానను నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తం
మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనైనా యోహానను నేను దేవుని వాక్యము నిమిత్తం యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తం పత్మాసు ద్వీపమున పరవాసినైతిని.
పరవాసినైతిని.
పరవాసినైతిని అంటే జైల్లో వేయబడ్డా, చెరసాల్లో వేయబడ్డా, ఏం నేరం చేశాడు? ఆ పత్మాసు ద్వీపములో ఉండే వాళ్ళందరూ మర్డర్లు చేసిన వాళ్ళు ఒకటి కాదు, యాభై, అరవై, డెబ్బై రాజద్రోహం చేసిన వాళ్ళు, వందల సంఖ్యలో మనుషుల్ని చంపిన వాళ్ళు, దేశద్రోహులు. మరి నువ్వెందుకు వెళ్ళావు ఆ జైలుకి? అంత క్రూరులైన ఖైదీల మధ్య నువ్వెందుకు వెళ్ళావు యోహాన్ అంటే, యోహాన్ అంటున్నాడు, యేసుని గూర్చిన సాక్ష్యమును బట్టి. హల్లెలూయా. యేసయ్య సువార్తని ప్రచారం చేయటాన్ని బట్టి నన్ను అరెస్ట్ చేసి పత్మాసు ద్వీపములో వేశారు. ఆ క్రూరమైన ఖైదీలు, నరహంతకులు, రేపిస్టులు, క్రూరులు, వాళ్ళ మధ్య ప్రార్థనాపరమైన జీవితాన్ని కాపాడుకుంటున్నాడు. ఉన్నతమైన ఉపదేశాన్ని జ్ఞాపకం చేసుకొని ధ్యానం చేసుకుంటున్నాడు. ఆ చెరసాల నుంచే ఉన్నతమైన ఉపదేశ లేఖల రూపములో సంఘాలకు పంపిస్తున్నాడు. రాత్రి జైల్లో వేయబడ్డ ఒక ఖైదీ గురించి చెప్పాను. యేసు రక్తమందు కడగబడ్డ ఖైదీ సువార్త నిమిత్తం అరెస్ట్ చేయబడి చెరసాల్లో ఉన్నాడు. చెరసాల్లో అందరూ దొంగలు, వ్యభిచారులు, రేపిస్టులు, ఘోరమైన మర్డర్లు, మానభంగాలు చేసేవాళ్ళు. నేను చెరసాల్లో సువార్త చెప్పడానికి నాకు పర్మిషన్ ఉన్న రోజుల్లో నేను ఆ చెరసాల్లోకి వెళ్ళి సువార్త చెప్పిన తర్వాత ఒక్కొక్కరిని అడిగేవాడిని, ఏ ఏ కేసులో వచ్చారయ్యా మీరంటే, ఒకడు అంటాడు నేను ఎంఆర్ఓని కొట్టి వచ్చాను. ఎవరిని కొట్టాడు? ఇంకోటి అంటాడు నా భార్య నా మీద కేసు పెట్టింది, అటెంప్ట్ మర్డర్, అటెంప్ట్ మర్డర్, చంపబోతే నా భార్య నా మీద కేసు పెట్టింది, హత్యా ప్రయత్నం కింద నేను జైల్లోకి వచ్చాను. ఇంకోటి అంటాడు ముగ్గురిని చంపేశాను, మూడో కేసులో పట్టుబడ్డాను, ఆ రెండు కేసులు కూడా తోడారు. చెరసాలలో చాలా భయంకరంగా ఉంటుంది. వాళ్ళ భాష, వాళ్ళ మాటలు, వాళ్ళ యాక్టివిటీ అపవిత్రమైనవి. ఈయన యేసు ప్రభు నిమిత్తం అపోస్తులైన యోహాను చెప్పినట్టు యేసుని గూర్చిన సాక్ష్యము నిమిత్తము, వాక్యము నిమిత్తము అరెస్ట్ చేయబడి పత్మాసు ద్వీపానికి పంపబడ్డట్టు దేవుడి కోసం అరెస్ట్ చేయబడి ఆ ఖైదీల మధ్యకు వచ్చిన ఈ సువార్తికుడు, సేవకుడు, పాస్టర్ పొద్దుగూకులు లెట్రిన్కి వెళ్తున్నాడు. రోజుకి ఐదు సార్లు, ఆరు సార్లు. మిగతా ఖైదీలు అనుకున్నారు ప్రారంభంలో ఈయనకి ఏమన్నా విరోచనాల రోగం ఉందేమో, రోజుకు ఐదారు సార్లు పోతున్నారు, అయినా మనం రోజుకు ఒక్కసారి పోవటానికే అవి చండాలంగా ఉంటాయి, అసలు లెట్రిన్లే చండాలంగా ఉంటాయి. జైల్లో లెట్రిన్లు అంటే అతి భయంకరంగా ఉంటాయి, మామూలు భయంకరంగా కాదు. అయినా ప్రతిరోజు వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు అక్కడ అని ఆయన వెళ్ళగానే ఆయనకి తెలియకుండా ఆయన్ని ఫాలో అవుతా గోడెక్కి చూస్తే భయంకరమైన వాసన వస్తున్న ఆ లెట్రిన్స్లో ఒక మూలన కూర్చొని మోకాళ్ళ మీద ఏకాంత ప్రార్థన చేసుకుంటున్నాడు. సోదరుని ఎప్పుడు గట్టిగా దేవుడికి, ఒరే ఇంత భయంకరమైన వాసన వచ్చేస్తుంది. ఆ వాసనైనా భరిస్తున్నాడు. కానీ ఖైదీల మధ్య వాళ్ళ చెడ్డ మాటలు, వాళ్ళ సరసోక్తులు, వాళ్ళ దుష్ట మాటలు, వాళ్ళ చెడిపోయిన మాటలు వింటం కంటే పరిస్థితులు బాగోకపోయినా వాసన వస్తున్నా ఆయన ముక్కులకి ఆ వాసన వాసనగా అనిపిస్తున్న ఆత్మ సంబంధంగా ఆయన మనస్సు ఆత్మ దేవునితోటి కనెక్ట్ అయి ఉంది కాబట్టి ఏకాంతంగా ప్రార్థన చేసుకోవటానికి, ఏకాంతంగా దేవుడి వాక్యం ధ్యానం చేసుకోవటానికి ఆ పెంటలో ఉండే ఆ లిట్రిన్సే ఆయనకి పరలోక రాజ్య సంబంధమైన స్థలంగా మారిపోయింది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. ఇంపైన ధూపవేదికగా ఏకాంత ప్రార్థన నీకుందా? ఇంపైన ధూపవేదికగా ఏకాంత ప్రార్థన నీకుందా? మనుష్యుల ఎదుట ఎక్కువసేపు గడిపేవాడు దేవుడి సన్నిధిలో తక్కువసేపు గడుపుతాడు. అది ప్రార్థన కోసమైనా వాక్య ధ్యానం కోసమైనా. ఇప్పుడు నేనేం చెప్పాను చెప్పండి? మనుష్యుల ఎదుట ఎక్కువ సమయం గడపడే గడిపేవాళ్ళు దేవుడి సన్నిధిలో తక్కువ సమయం గడుపుతాడు. మనుష్యుల ఎదుట ఎక్కువ సమయం గడపకూడదు, దేవుడి సన్నిధిలో ఎక్కువ సమయం గడపాలి. దేనికోసం? ఒకటి ప్రార్థన, రెండు వాక్య ధ్యానం. ఈయన చెడు వాసన వచ్చే ఆ లెట్రిన్ ప్రదేశాలే ఆయనకి పరలోక రాజ్య స్థలంగా మారిపోయింది. అంటే ఆయన ఏం ఏం కోరుకుంటున్నాడు? ఏకాంత. అందరూ చెప్పండి, ఏం కోరుకుంటున్నాడు? చెప్పాలి, ఏం కోరుకుంటున్నాడు? మర్చిపోవద్దు, ఏకాంత ప్రార్థన. మనుషుల ఎదుట భర్త, భార్య, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి వీళ్ళతో గడపాల్సిన టైం గడపాలా, కానీ ఎక్కువ సమయం దేవుడి సన్నిధిలో గడపాలా. అప్పుడు భర్తకి, భార్యకి, అన్నకి, తమ్ముడికి, అక్కకి, చెల్లికి, కొడుక్కి, కూతురికి అందరికీ ఆ ప్రార్థనలో నుంచే క్షేమము, ఆశీర్వాదం ప్రవహిస్తుంది. హల్లెలూయా. బైబిల్లో ఒక మాట ఉంటుంది, విస్తారమైన మాటలలో, వాక్యం పూర్తి చేయండి, విస్తారమైన మాటలలో దోషముండక మానదా, రోషముండక మాందా?
దోషం రోషం కూడా ఉంటుంది. మాటలు ఎక్కువైతే మాటలు ఏముంటుంది? రోషాలు వచ్చేస్తాయి, పౌరుషాలు వచ్చేస్తాయి, వాదనలు వచ్చేస్తాయి. విస్తారమైన మాటలు. భార్యతో మాట్లాడాలా, భర్తతో మాట్లాడాలా, వాళ్ళ కేటాయించే సమయం వాళ్ళ కేటాయించాలా, తల్లిదండ్రులతో మాట్లాడాలా, అన్నదమ్ములతో మాట్లాడాలా, ప్రేమగా మాట్లాడాలా. వాళ్ళ కేటాయించాల్సిన సమయం వాళ్ళ కేటాయించాలి. ప్రార్థన చేసుకోవాల్సిన సమయం, వాక్యం ధ్యానం చేసుకోవాల్సిన సమయం, ఉపవాసం ఉండాల్సిన సమయం కూడా భర్తకి, భార్యకి, కొడుక్కి, కూతురికి, అన్నకి, తమ్ముడికి, అక్కకి, చెల్లికి ఇచ్చేసావంటే ఏకు మేకులై కూసుంటారు. వాళ్ళే నీ మీ తగాదకు వచ్చేస్తారు. వాళ్ళకి నీకు మధ్య జగడం పడుద్ది, వాళ్ళకి నీకు మధ్య రగడ రగడ జరుగుద్ది, జగడం జరుగుద్ది, లేనిపోని తలకాయ నొప్పులు. నేనేం చెప్తున్నానంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, పత్మాసు అనే కఠినమైన క్రూరమైన చెరసాల్లో ఏకాంత ప్రార్థన చేసుకుంటున్నప్పుడు యోహానికి ప్రభు ప్రకటన గ్రంథములోని కలలు దర్శనాలు దేవుడిచ్చాడు. హల్లెలూయా. మర్చిపోవద్దు ఏకాంత ప్రార్థన. నేను చాలాసార్లు చెప్పాను మీకు, నాకు ఇంకా పెళ్లి కాకముందు బైబిల్ తీసుకొని బెల్లంకొండ మీదకి వెళ్ళి ఏడు రోజులు అక్కడే ఉన్న దేవుడి సన్నిధిలో ప్రార్థన వాక్యం, ప్రార్థన వాక్యం, ప్రార్థన వాక్యం, ఏమి లేదు ఇక. అచ్చం ప్రార్థన వాక్యం, ప్రార్థన వాక్యం, ప్రార్థన వాక్యం అంతే. ఆ ఏకాంత ఏడు రోజుల ప్రార్థన నా జీవితాన్ని ఒక అద్భుతమైన మలుపు తిప్పింది. స్తోత్రం చెప్పడం గట్టిగా దేవుడికి. జీవిత కాలానికి కావాల్సినంత శక్తి, అభిషేకం, వాక్య ప్రత్యక్షత, ఆత్మ సంబంధమైన లోతులకు నడిపించింది. నేను అందుకనే ఎక్కువ ప్రార్థన గురించి, ఏకాంత ప్రార్థన గురించి బోధిస్తాను. మనుషుల ఎదుట గడిపేటప్పుడు దేవుడు వాక్యం రూపంలో కానీ ఆత్మ రూపంలో కానీ నీ దగ్గరికి రాలేడు. నువ్వు ఏకాంతంగా ఉన్నప్పుడు దేవుడు నీ దగ్గరకు వస్తాడు. అందుకే ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది, నా భార్యలతోటి నా బిడ్డలతోటి నేను చచ్చిపోబోతున్నాను, ఈ ఆఖరి గంటలైనా నా భార్య బిడ్డల్ని హత్తుకొని ఉంటానని చెప్పి యాకోబు, అయ్యా చచ్చిపోబోతున్నావురా, చచ్చిపోబోతున్నామే అందరం అని చెప్పి భార్య బిడ్డల్ని వాటేసుకొని ఏడుస్తా కూతుంటే చచ్చేవాడే భార్య బిడ్డలతోటి. శత్రువు బయలుదేరాడు, కత్తులు కటారులు తీసుకొని నాలుగు వందల మందితోటి బయలుదేరాడు. నన్ను చంపేవాడు, నా భార్య బిడ్డల్ని చంపేవాడు బయలుదేరాడు. ఇక కొద్ది గంటల్లో వాడు నా మీదకి, నా కుటుంబం మీదకి రాబోతున్నాడని తెలిసి భార్య బిడ్డల్ని వాటేసుకొని ఏడుస్తా కూర్చోలా, భార్య బిడ్డలందరినీ పంపించేసి, వాళ్ళని ఒక దగ్గరికి పంపించేసి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయటానికి యాకోబు ఒంటరిగా మిగిలిపోయాడు. అప్పుడు దేవుడు ఒక మనిషి రూపంలో యాకోబు దగ్గరికి వచ్చాడు. హల్లెలూయా. దేవుడు మనిషి రూపంలో యాకోబు దగ్గరికి రావటానికి కారణం ఏంటంటే, దేవుడు తన దగ్గరికి మనిషి రూపంలో రావటానికి ప్లాట్ఫామ్, దేవుడు తన దగ్గరికి రావటానికి మార్గాన్ని యాకోబు సుగమం చేశాడు. అందుకే దేవుడు వచ్చాడు. చదువు ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. యాకోబు ఒక్కడు మిగిలిపోయును, ఒక నరుడు తెల్లవారు వరకు యాకోబుతో పెనుగులాడుతున్నాడు. యాకోబు ఒంటరిగా మిగిలిపోయాడు. అందరూ చెప్పండి గట్టిగా, యాకోబు ఒంటరిగా మిగిలిపోయాడా, జంటగా మిగిలిపోయాడా? అందరూ చెప్పాలి గట్టిగా. జంటగా మిగిలిపోతే అయిపోయేవాడే, ఒంటరిగా మిగిలిపోయాడు. అదే ఏకాంత ప్రార్థన. చెప్పండి ఏంటది? ఆ ఏకాంత ప్రార్థనలో రాత్రంతా దేవుడితో గడిపిన పెనుగులాటలో తన భార్య బిడ్డలకి క్షేమం, దీవెన, ఆశీర్వాదం, దీర్ఘాయుషుని తీసుకొచ్చాడు. హల్లెలూయా. యోహాను పత్మాసు జైల్లో ఏకాంతంగా ఉన్నప్పుడే ప్రకటన గ్రంథములోని గొప్ప గొప్ప దర్శనాలు దేవుడు యోహానుకు దయచేశాడు. మరోసారి దేవుడు ఈ రా ఈ మధ్యాహ్న కాల సమయంలో నిన్ను ప్రోత్సహిస్తున్నాడు, నిన్ను ఎంకరేజ్ చేస్తున్నాడు ఏకాంత ప్రార్థనకి. ఇంపైన ధూపవేదికగా ఏకాంత. యోహాను చూస్తూ ఉండగా మరొక దర్శనం, భూమి యొక్క నాలుగు దిక్కుల నలుగురు దేవదూతలు. చెప్పండి గట్టిగా, నలుగురు దేవదూతలు నిలిచున్నారు. సూర్యోదయ దిక్కు నుంచి మరొక దేవదూత ఆ నలుగురు దేవదూతలతోటి మాట్లాడుతుంది. మా ఆ దూతకి దేవుడి ముద్ర ఉంది. హల్లెలూయా. నేను మా దేవుని దాసుల యొక్క అందరికీ ఆయన ముద్రను వేయబోతున్నాను. ఈ ముద్ర వేసేదాకా భూమి మీద, సముద్రం మీద, చెట్లకు ఏ హాని మీరు చెయ్యొద్దు. మీకు ఒక చిన్న క్లూ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయానికి ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయానికి మధ్య ఒక లింక్ ఉంది, ఒక అవినాభావ సంబంధం ఉంది. మీరు ఆరో అధ్యాయం ప్రకటన గ్రంథం, ఏడవ అధ్యాయం రెండు చదువుకొని రండి.
అర్థమైనట్టు అనిపించదు, కష్టంగానే ఉంటుంది, అయినా చదువుకుంటండి. తప్పకుండా చాలా విషయాలు దేవుడు అక్కడ భద్రపరిచుంచాడు ఈ ఆఖరి కాలానికి సంబంధించి. పరిశుద్ధాత్మ దేవుడు మనందరితోటి మాట్లాడుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, యోహాను ఏకాంతంగా దేవుడి సన్నిధిలో పత్మాసు ద్వీపములో కఠినమైన శ్రమల మధ్య, కఠినమైన ఇరుకుల మధ్య, కఠినమైన ఇబ్బందుల మధ్య, కఠినమైన ఆహారం, రుచి పచి లేని కఠినమైన ఆహారం, శ్రమలు అనుభవిస్తూ ఉండగా మహిమతో కూడిన గొప్ప గొప్ప ప్రత్యక్షతలు దేవుడు యోహానుకు దయచేశాడు. మర్చిపోవద్దు, ఏకాంత ప్రార్థన. ప్రార్థన అనేది దేవుడి వాక్య ధ్యానంతో బంధించబడి ఉంటుంది, అబైడ్ అయి ఉంటుంది, అనుబంధంగా ఉంటుంది. ప్రార్థన చేసి వాక్యం చదవకపోతే అది సగమే. బైబిల్ చదివి ప్రార్థన చేయకపోతే అది కూడా సగమే. పూర్తి ప్రార్థన ఏంటంటే ప్రార్థన చెయ్యాలి, వెంటనే దేవుడి వాక్యం చదవాలి, లేదా దేవుడి వాక్యం చదవాలి, చదివిన దేవుడి వాక్యాన్ని ఎత్తిపట్టి నాయన ఈ సందేశం ద్వారా, ఈ అధ్యాయం ద్వారా నాతోటి మాతోటి ఏం మాట్లాడుతున్నావని చెప్పి ఆ దేవుడి వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి దేవుడి వాక్యాన్ని ధ్యానం చేయాలి. సంఘంతో కలిసి ప్రార్థన చేయాలి, కుటుంబంతో కలిసి ప్రార్థన చేయాలి, సహోదరులతో కలిసి ప్రార్థన చేయాలి. రాత్రి ఆల్ నైట్లో అందరూ లేచి నిలబడి గ్రూపులుగా, నలుగురు ఐదుగురు గ్రూపులుగా చేతులు పట్టుకొని అందరం సంఘమంతా కలిపి అనేక గ్రూపులుగా ప్రార్థన చేశాం. అలా గ్రూపులుగా ప్రార్థన చేయాలి. ముఖ్యంగా ఏకాంత ప్రార్థన. చెప్పండి గట్టిగా, ఏకాంతంగా దేవుడితో మొరపెట్టాలి, దేవుడి వాక్యాన్ని ధ్యానం చదవాలి, ధ్యానం చేయాలి. అది fellowship with almighty God, దేవుడితోటి సహవాసం. చెప్పండి గట్టిగా. లెట్రిన్, పబ్లిక్ లెట్రిన్స్, జైల్లో పబ్లిక్ లెట్రిన్స్, వాసన, దౌర్భాగ్యం, వేదన, కాలకృత్యాలు తీర్చుకొని రావటానికే కష్టంగా ఉంటుంది అక్కడ. కానీ ఈ సేవకుడు, యేసు రక్తమందు కడగబడ్డ ఈయన, సువార్త నిమిత్తం జైలుకు పంపబడ్డవాడు, ఈ ఖైదీల మధ్య ఎంజాయ్ చేయటం కంటే, వాళ్ళ చెడ్డ మాటలు వినటం కంటే వాసనతో కూడిన ఆ కఠినమైన ప్రదేశములో నా దేవుడి సన్నిధిని అనుభవించటమే నాకు సంతోషం అనుకుంటున్నాడు. ఏకాంత ప్రార్థన సౌకర్యం చూసుకోదు, ఏకాంత ప్రార్థన సుఖవంతమైన జీవితాన్ని చూసుకోదు. కఠినమైన కఠినంగానే ఉంటుంది. మోకరించటం, ఏకాంతంగా ఉన్నప్పుడు సాష్టాంగపడటం దేవుడి సన్నిధిలో, నిలబడి ప్రార్థన చేయటం, కాసేపు నడుస్తా ప్రార్థన చేయటం, కాసేపు కూర్చొని ప్రార్థన చేయటం, కాసేపు నిలబడి ప్రార్థన చేయటం, కాసేపు మోకాళ్ళ మీద ప్రార్థన చేయటం, కాసేపు సాష్టాంగ. ఈ సాష్టాంగ ప్రార్థన సంఘంలో చేయటానికి కుదరదు. వ్యక్తిగతంగా ఏకాంతంగా మాత్రమే కుదిరేది ఒకే ఒక ప్రార్థన. ఏంటది? ఒక్క బోర్లగా దేవుడి సన్నిధిలో ఇలాగ తప్ప వేరే దిక్కు లేదయ్యా అని చెప్పి సాష్టాంగపడి చేసే ప్రార్థన ఏకాంత ప్రార్థనలో మాత్రమే. యేసయ్య చేసినట్టు కొండల మీద అరణ్యములో ఏకాంతంగా చేసే ఆ ప్రార్థనలో పరలోక రాజ్య దర్శనాలు యేసయ్య చూశాడు. ఆయన అంటున్నాడు, ఇదిగో సాతాను మెరుపు వలె ఆకాశము నుంచి పడుట చూచి తిని. సైతాను ఎట్ట పడిందంట? మెరుపు వలె ఆకాశము నుంచి, సాతాను మెరుపు వలె ఆకాశము నుంచి పట్టం చూస్తున్నాను. ఎక్కడ? ప్రార్థనలో. ఏ ప్రార్థనలో? ఏకాంత ప్రార్థన. ఆయన ఏకాంత ప్రార్థనలో కొండ మీద ఉన్నప్పుడే బాప్తిసం ఇచ్చి యోహాన్ని కొద్ది రోజుల కింద చంపేసింది సైతాను. యేసయ్య కొండ మీద ఉన్నాడు. రాత్రి శిష్యులు ప్రయాణం చేస్తున్నారు. బాప్తిసమిచ్చి యోహాన్ని చంపిన సైతాను యేసయ్య లేడు వీళ్ళతోటి, ఉంటే తుఫాన్నైనా గద్దిస్తాడు, లేడు అని చెప్పి సైతాను పెద్ద గాలిని తీసుకొచ్చి, పెద్ద తుఫాన్ని తీసుకొచ్చి యేసయ్య శిష్యులందరినీ ఆ పడవ మీద నుంచి తల్లకిందులు చేసి సముద్రంలో చంపాలని చూసినప్పుడు ఏకాంత ప్రార్థన కొండ మీద చేస్తున్న యేసయ్య అది చూసి, ఈయనేమో ఉంది కొండ మీద, శిష్యులేమో అప్పటికే చాలా కిలోమీటర్లు దాటిపోయారు సముద్రంలో. మరి ఎలా చూశాడు? దర్శనములో. చెప్పాలి కదా ఎలాగా? ఒక అద్భుతమైన మాట ఉంటుంది, ఏకాంత ప్రార్థనలో గొప్ప గొప్ప దర్శనాలు, గొప్ప గొప్ప కలలు దేవుడు అనుగ్రహిస్తాడు. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుంచి, ఆయన జనసమూహమును పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండెక్కి. ఎలా కొండెక్కాడు? ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉన్నాడు. ఎప్పుడు ఒంటరిగా ఉన్నాడు? సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉన్నాడు. అప్పటికి ఆ దోణె దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచుతూ వారి యొద్దకు వచ్చెను.
ఏసయ్య కొండ మీద ఏకాంతంగా ప్రార్థన చేసే టయానికి ఏ టైం అయింది? సాయంకాలం. మరి ఆ
శిష్యులు సముద్రములో అలల చేత కొట్టబడుతూ దోణి మునిగిపోతూ ఉండగా ఏ టైంలో యేసు ప్రభు వచ్చాడు? గాలి ఎదురైన అలల వల్ల కొట్టబడుచుండెను. రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచుచూ వారి యొద్దకి
సాయంత్రం నుంచి నాలుగో జాము వరకు ఆయన ఏం ఏం చేస్తున్నాడు? అందరూ ఏం చేస్తున్నాడు? ఎక్కడ? ఎలా? ఏకాంతంగా. సాయంత్రం మొదలుకొని నాలుగో జాము అంటే దాదాపు తెల్లవారి. ఏం చెప్పండి? ఒక్కసారి ఒక్కడనే బెల్లం కొండ ఎక్కా. ఒకసారిగా చాలాసార్లు ఎక్కా. ఫస్ట్ సారి బెల్లం కొండ ఎక్కగానే మెట్లు దాటి అలాగ అడవిలోకి వెళ్ళగానే గుండె జల్లు మంది. ఒక్కడికే. ఏం చెప్పండి? పగలగా, రాత్రి కాదు పగలే భయం వేస్తుంది. అంత ఎత్తులో అడవిలో ఒక్కళ్ళే ఉంటే ఆ ఫీలింగే పెద్ద భయం వేస్తుంది. రాత్రిపూట ఉండటం అంటే మామూలు విషయం కాదు అది. ఏసయ్య సాయంకాలం కొండెక్కాడు, తెల్లవారుజాము వరకు. తెల్లవారుజాము వరకు అంటే తెల్లవారుజాము వరకే ఆయన వచ్చేసాడు. అప్పటికే ఆ దోణి చాలా కిలోమీటర్లు వెళ్ళిపోయింది సముద్రంలోకి. ఆయన ఏకాంత ప్రార్థనలో చూసి కొండకి అడ్డం పడి దిగి సముద్రం మీదకెక్కి సముద్రం మీద అలల మీద నడుస్తూ శిష్యుల దగ్గరికి వచ్చి వాళ్ళని కాపాడాడు. ఏకాంత ప్రార్థనలో దర్శనాలు, ఏకాంత ప్రార్థనలో జరుగుతున్న సంఘటనలు, ఏకాంత ప్రార్థనలో జరగబోతున్న సంఘటనలు దేవుడు చూపిస్తాడు. అత్యంత ప్రాముఖ్యమైంది ఈ రాకడ దినాల్లో, యేసయ్య రెండోసారి త్వరగా రాబోతున్న ఈ రాకడ దినాల్లో విశ్వాసులకి, క్రైస్తవులకి, సేవకులకి, సేవకురాండ్రకి కావాల్సింది ఏకాంత ప్రార్థన.